ap scoop news కి స్వాగతం. ఏలూరు జిల్లా అరిగిపల్లె మండలం తోటపల్లె గ్రామంలో డాక్టర్ కోనేరు సత్యప్రసాద్ మరికొందరు సహకారంతో హిల్స్ స్వచ్ఛంద సంస్థ నడిపిస్తున్నారు. ఎవరూ లేని అనాథ పిల్లలకు కార్పొరేట్ విద్యను అందిస్తుంది. వ్యాపారస్తులు, రిటైర్ అయిన అధికారులు, విదేశీయులు వారి సహకారంతో 2012లో శంకుస్థాపన చేశారు. ఇప్పుడు అనాథ పిల్లల్లో హక్కును చేర్చుకుంది. ఇంకా మరెన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కూడా చేపట్టింది. ఈ రోజు కొత్త స్పోర్ట్స్ సెంటర్, కాలేజీ, అలాగే స్కూల్ నిర్మించడం కోసం శంకుస్థాపన చేశారు. బయోటెక్నిక్ ఫౌండర్, పద్మభూషణ్ అవార్డు గ్రహీత డాక్టర్ వరప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 160 మంది అనాథ పిల్లలతో మొదలుపెట్టి ఇప్పుడు కొన్ని వేల మంది పిల్లలను హక్కున చేర్చుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ వరప్రసాద్ మాట్లాడుతూ, ఇలాంటి సంస్థలు పెద్ద సిటీల్లో పెట్టుకుంటారు, కానీ ఇలాంటి గ్రామీణ ప్రాంతాల్లో నిర్మించడం సత్యప్రసాద్ కి ఎంతో విజన్ ఉండాలని వరప్రసాద్ అన్నారు.
దానికోసం ఇప్పుడు ఎదురు చూడకపోయినా ఇక్కడ రావడం వల్ల ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నాను, తృప్తి. నేను చేసింది 51 సంవత్సరాల క్రితం తప్పేం కాదు, పర్వాలేదు, ఇలాంటి పుణ్య అవకాశం నాకు కలిగింది అని చెప్పని భావిస్తున్నాను. గ్రామీణ ప్రాంతంలో ఇలాంటి మహత్కార్యం జరగడం దార్శనికులకే వీలవుద్ది. సత్యప్రసాద్ గారు దీని ఊహ చేయడమే చాలా విశేషం. దానికి భగవత్ ప్రేరణ ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు రూపొందిస్తారు. భగవంతుడు కూడా కొంతమందినే దాన్ని ఎన్నుకుంటాడు, కారణజన్ములు వాళ్ళ ద్వారానే ఈ పనులు చేయిస్తారు. అలాంటి మంచి కార్యక్రమానికి వారు ముందుకు నడిచినప్పుడు వెనంటి ఉండేటటువంటి చౌదరి గారి ఫ్యామిలీ, శ్రీనివాస్ గారి ఫ్యామిలీ, మా మిత్రుడు శ్రీవారెడ్డి గారి ద్వారా నాకు ఈయన పరిచయం. చాలా మంచి పని జరిగింది నా జీవితంలో. ఇట్లాంటి మంచి వాళ్ళ మధ్య నేను కూర్చునే అవకాశం నాకు కలిగింది. నేను విద్య తప్పితే విలువలు ఉన్నటువంటి పిల్లల్ని సమాజానికి అందివ్వడం లేదు. వారు ఇక్కడ చేస్తున్నటువంటి ఈ కృషిలో పిల్లలకి కేవలం పాఠం అప్పజెప్పి రాసేటటువంటి విద్య కాదు, విద్యతో పాటు సంస్కారం నేర్పిస్తున్నారు, ఆలోచన శక్తిని ఇస్తున్నారు. ఒక విద్య అంటే కేవలం చదివి రాయడం కాదు, ఆలోచింపజేసే శక్తిని కలిగించడం. అలాంటి సృజనాత్మకత పిల్లల్లో వాళ్ళు గుర్తించి దాన్ని ప్రోత్సహించి కొత్త విద్యా విధానానికి దారితీసినటువంటి ఈ వ్యవస్థని మనం దేవాలయంగా భావించాలి. ఇలాంటి దేవాలయాలు చాలా కావాలి. అప్పుడే మళ్ళీ భారతదేశానికి పూర్వ వైభవం వస్తుంది. మరో నలంద, తక్షశిల లాంటి విశ్వవిద్యాలయాలు వస్తాయి. మన విశ్వగురువుగా మళ్ళీ ఎదగాలంటే ఇలాంటి వ్యవస్థలు చాలా కావాలి. దీనికి మీ మీడియా వాళ్ళు తగిన ప్రాచుర్యం కల్పించి ఇలాంటి గొప్ప పనులు కూడా అప్పుడప్పుడు గ్రామాల్లో జరుగుతున్నాయనే విషయం చెప్పండి. అందరూ మా సిటీస్కి పరిమితం కాకుండా ఇటువైపు చూడమనండి, గ్రామీణ ప్రాంతాన్ని ఉద్ధరించమనండి. 70% మంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. ఏ ఇండస్ట్రీ
కల్పించాడు. వీళ్ళందరికీ తల్లిదండ్రులు లేని వాళ్ళకి బెస్ట్ ఫెసిలిటీస్ ఇవ్వాలని అందరూ అడుగుతుంటారు. ఇదేమిటండి మా పిల్లలకే లేని ఫెసిలిటీస్ ఇక్కడ క్రియేట్ చేశారు. కొంతమంది డోనర్స్ కూడా అమెరికా నుంచి అంటారు, ఏంటంటే మీ ఫెసిలిటీ చూసి మా గురించి ఇలా మాకు ఫోన్లు చేసి ఇలా అంటున్నారు, మా పిల్లలకు లేని అన్నీ అక్కడ పెట్టొచ్చా ఈ దిక్కులేని వాళ్ళకని. అంటే మనం మిగిలిపోయింది ఇద్దామనేటువంటి ఆలోచన విధానంలో ఉంటాం. అలా కాకుండా వాళ్ళు మన పిల్లలు, మనం వాళ్ళకి తల్లిదండ్రులు అనుకుంటే ప్రపంచంలో బెస్ట్ ఏది దొరుకుతుందో, ఎన్ని కష్టాలైనా పడి అబద్ధాలు చెప్పైనా సరే మన పిల్లలకి బెస్ట్ కావాలని అనుకుంటాం. అందుకని మీరు ఆలోచనతో పెట్టుకుంటే ఇంకా ఆయన తర్వాత ఎప్పుడు ప్రశ్నలు వేయలేరు. మన పిల్లలు మన పిల్లవాళ్ళు అనుకున్నప్పుడు ఇంకా వేరే ఆలోచన రాదు. మనకి ఏది బెస్ట్ పాసిబులో మనీ can buy, మన వాళ్ళకి తల్లిదండ్రుల్ని మనం కలిగి తీసుకురాలేము.